హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి టమాటా రసంని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ టమాటా రసం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి వేసుకొని తినడమే కాకుండా గ్లాస్లో పోసుకొని కూడా తాగేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం వేసిన పొడి వలన ఈ టమాటా చారుకి మరింత రుచిని అందిస్తుందండి. ఎప్పుడైనా ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడు, నోటికి రుచిగా ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చాలా సింపుల్గా ఈ టమాటా రసంను చేసుకొని తినేయచ్చండి. అంతేకాకుండా ఇందులో మనం వేసిన పొడి వలన కొద్దిగా జలుబు, దగ్గు నుండి కూడా ఉపశమనం పొందవచ్చండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి చాలా టేస్టీగా సింపుల్గా ఈ టమాటా రసంని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ టమాటా చారు కోసం ఒక మూడు వందల గ్రాముల వరకు టమాటాలను తీసుకున్నాను. ఈ టమాటాలు వచ్చేసి దేశవాళీ టమాటాలు తీసుకోవాలండి. అప్పుడే మనకి టమాటా చారు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పండినవి తీసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని కడుక్కొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. టమాటాలన్నింటినీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా పసుపు వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ టమాటాలను చింతపండుని మంచిగా ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. తర్వాత వేరొక స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక one and half teaspoon వరకు ధనియాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు కందిపప్పును వేసుకొని అదే వేడికి కొద్దిగా ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కందిపప్పును వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా కందిపప్పును వేయడం వల్ల మనకి టమాటా చారు కొంచెం చిక్కగా వస్తుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసినవన్నీ కూడా కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ ఇలా పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి టమాటా రసం. తర్వాత ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనకి టమాటాలు ఉడికినవో లేవో ఒకసారి చూసుకోండి. టమాటాలను ఇలా కొద్దిగా స్పూన్తో లేదా గరిటెతో స్మాష్ చేసుకుంటూ మెత్తగా ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న టమాటాలను మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలండి.
ఇలా చల్లారిన తర్వాతనే మనం చేతితో ఈ టమాటాలను చింతపండుని గట్టిగా స్మాష్ చేసుకోవాలి. మీరు వేడి మీద ఉన్నట్లయితే గరిటెతో స్మాష్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత చేతితో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ గట్టిగా స్మాష్ చేసుకుంటున్నాను. టమాటాలు చింతపండు గుజ్జులో నుంచి ఇలా పూర్తిగా రసాన్ని తీసేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని ఈ టమాటా రసాన్ని మొత్తం వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల మనకి పిప్పి అనేది మొత్తం పైకి వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొన్ని వాటర్ వేసుకుంటూ మళ్ళీ చేతితో స్మాష్ చేసుకోవాలి. చింతరసం ఏమైనా ఉంటే మళ్ళీ గిన్నెలోకి వెళ్ళిపోతుంది. ఇలా తీయగా పిప్పిని మొత్తం పడేయండి. ఇప్పుడు టమాటా చారుని ఒకసారి టేస్ట్ చేసి చూడండి. మీ టేస్ట్కి తగ్గట్టు పులుపు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు పుల్లగా ఉన్నట్లయితే మరికొన్ని వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకున్న ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని వేసుకోవాలి. జీలకర్ర, ధనియా పౌడర్ని వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక చిన్న ఆనియన్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీకు కారం కొద్దిగా ఎక్కువగా కావాలనుకుంటే ఒక టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటా రసాన్ని మంచిగా మరిగించుకోవాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా మరిగించుకోవాలి. ఇలా కొంచెం దగ్గరగా అయ్యే వరకు మరిగించుకోండి, సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టమాటా చారుని పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ఫ్రై ప్యాన్ లేదా కడాయి పెట్టుకోండి. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. పొట్టు తీసి దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు నాలుగు వేసుకోండి. తర్వాత ఒక మూడు వరకు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పోపునంతా కూడా టమాటా చారులో వేసుకోండి. పోపునంతా కూడా చారులో వేసిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే టమాటా చారు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసిన ఈ టమాటా చారు అన్నంలోకి వేసుకొని పాపడాలు లేకపోతే ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.